ఓట్ల దొంగలకు EC రక్షణ, ఫేక్ మొబైల్ నెంబర్ లాగిన్తో ఓట్ల తొలగింపు. కర్ణాటక, మహారాష్ట్రలో పేదల ఓట్లు మాయం. 4 రాష్ట్రాల్లో ఒకే మాదిరిగా కుట్రలు. ఇది ప్రజాస్వామ్యంపై యుద్ధం. బీజేపీని EC రక్షిస్తున్నది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో rahul gandhi, పలువురు బాధితులతో ఇంటరాక్షన్. నిజంగా మరి ఓటు ఉన్నాక, ఒకసారి ఓటు వచ్చినాక మళ్ళీ ఆటోమేటిక్గా ఓటు ఎట్లా కట్ అవుతుంది అంటే ఫేక్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి దాని ద్వారా సాఫ్ట్వేర్లు ఉన్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంతైతే మనకు పని తగ్గిస్తుందో, ఎంతైతే మేలు చేస్తుందో, దాని ద్వారా అంత కీడు జరుగుతుంది కూడా. ఇప్పుడుగో ఈ ఓట్లు తీసేసి మనల్ని దెబ్బ కొట్టిరు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటేసే హక్కు ఉన్నది, కానీ ఆ ఓటుని తొలగించే హక్కు ఎవరికి లేదు. ఇప్పుడు EC ఏం చేసింది? ఓట్లు తొలగించి కూర్చున్నది. ఈ EC అనేది ఇండివిజువల్ సంస్థ, ఇండిపెండెంట్గా ఉండాలి. ప్రభుత్వానికైనా ప్రతిపక్షానికైనా ఎవరికైనా వాళ్ళందరినీ ఒకే విధంగా చూడాలి. కాకపోతే ఇక్కడ EC ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చూస్తున్నది. rahul gandhi గారు ఈ రకంగా ఫైట్ చేసినా, ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఒక్కసారి కూడా వివరణ ఇస్తలేరు. సిఐడి ఎంక్వైరీ చేస్తే సిఐడి వాళ్ళు ఎన్నిసార్లు వివరణ అడిగినా, కర్ణాటక సిఐడి వాళ్ళు ఒక్కసారి కూడా వాళ్ళకు ఎలాంటి వివరణ ఇస్తలేరు. వాళ్ళకు వివరణ ఇవ్వాలని పట్టు పడుతున్నా కూడా వాళ్ళకు వివరణ కూడా ఇస్తలేరు. అంటే ఇక అర్థం చేసుకోవాలి మీరు ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది.